మీకు మెంతికూర ఉపయోగాలు తెలుసా? శరీరానికి అవసరమైన విటమిన్లు, ప్రోటీన్లు, ఖనిజాల లోపాన్ని భర్తీ చేయడానికి ఫ్రెష్ ఫ్రూట్స్, ఆకుకూరలు తినాలని పోషకాహార నిపుణులు అంటూ ఉంటారు. మరి సీజనల్ కూరగాయలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎన్నో సమస్యలను తగ్గించడంలో ఆకుకూరలు చక్కగా సహాయపడతాయి. అందులో మెంతికూర ఒకటి. మెంతికూరను పోషకాల పుట్ట అంటారు. మరి మెంతికూరను రెగ్యులర్గా మన ఆహారంలో భాగం చేసుకోగలిగితే బరువు తగ్గడమే కాదు, వేలాది సమస్యలు కూడా తగ్గుతాయట. మెంతికూరలో ఉండే సపోనిక్ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇది గుండె ఆరోగ్యానికి మేలు చేస్తుంది. అంతేకాదు, అధిక రక్తపోటు సమస్యను తగ్గించడానికి మెంతికూర తినాలి. దీనిలో ఉండే యాంటీవైరల్ లక్షణాలు అనేక నొప్పులు, వాపులకి బాగా పనిచేస్తాయి. మెంతికూరలోని ఐరన్, విటమిన్లు రక్తహీనత సమస్యలు దూరం చేస్తాయి. మెంతికూరలో folic acid, riboflavin, potassium, calcium, iron, manganese గుణాలు ఉంటాయి. అంతేకాదు, vitamin A, B six, C కూడా ఉంటాయి. మెంతికూర తినడం వల్ల ఎముకలు దృఢంగా మారుతాయి. శరీరంలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. డయాబెటీస్తో బాధపడేవారు కూడా మెంతికూరను తినవచ్చు. షుగర్ వ్యాధిని కంట్రోల్ చేయడం మెంతికూర దివ్యౌషధంగా పనిచేస్తుంది. ఇక రక్తంలో గ్లూకోజ్ లెవెల్స్ పెరగకుండా నియంత్రిస్తుంది. ఐసీఎంఆర్ ప్రకారం మెంతికూరలో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి మెంతికూర తినడం వల్ల బరువు అదుపులో ఉంటుంది. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగకుండా అదుపులో ఉంటాయి. ఇక మెంతికూర ఓన్లీ ఆరోగ్యానికే కాదు, చర్మ సౌందర్యానికి కూడా మేలు చేస్తుంది. చర్మం, జుట్టుకు పోషణను అందిస్తుంది. దీన్ని తినడం వల్ల శరీరంలో మంట కూడా తగ్గుతుంది. లైంగిక సామర్థ్యతను కూడా మెరుగుపరుస్తుంది. మలబద్ధకం, పేగు సంబంధిత ఆరోగ్య సమస్యలు, మూత్రపిండాల వ్యాధి, కాలిన గాయాలు, ఇతర అనారోగ్య సమస్యలకు మెంతికూర బాగా పనిచేస్తుంది.